నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని గురుకుల పాఠశాలలో నూట పది మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. కలుషిత ఆహారం కారణంగా విద్యార్థులు అపస్మారక స్థితిలోకి వెళ్లగా వెంటనే వారందరినీ హుటాహుటిన నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు అధికారులు. అయితే వీరిలో ఐదుగురి పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం కోసం నెల్లూరుకు తరలించారు. కలుషిత ఆహారం తినడం వల్లే విద్యార్థులు అస్వస్థతకు గురైనట్టుగా తెలుస్తుంది.
నాయుడుపేట గురుకుల పాఠశాల ఇక్కడ నైట్ నిన్న అంటే పద్నాలుగో తారీఖున ఫుడ్ ఫుడ్ వల్ల కొంత ఇబ్బంది జరిగిందని మాకు రాత్రి పదకొండు గంటలకు సమాచారం చేరింది. సమాచారం చేరిన వెంటనే మా అధికారులందరూ ఇక్కడికి వచ్చేసాము. అంటే వామిటింగ్స్ అవుతున్నాయని హాస్టల్ వాళ్ళు ఇక్కడ ఫోన్ చేసి చెప్పున్నారు. వెంటనే డాక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మా తహసీల్దారు, ఆఫీస్ స్టాఫ్, సెక్రటరీ అందరూ వచ్చేసి చూసాము. చూస్తే పిల్లలకి వామిటింగ్స్, మోషన్స్ జరుగుతున్నాయి. ఇమీడియట్ గా మన నాయుడుపేట హాస్పిటల్కి పంపించాము. ఒక ఇరవై ఆరు మందిని పంపించాము రాత్రి. వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, ఇప్పుడైతే బాగానే ఉన్నారు. నిన్న మార్నింగ్ పూరి తిన్నారు పిల్లలంట, పూరీను బంగాళదుంప కూర్మ. మధ్యాహ్నం వచ్చేటప్పటికి చికెను, గోంగూర పచ్చడి, పెరుగు చారు, సాంబారు, బిర్యానీ ఇవి తిన్నారంట. అది నిన్న సండే అవడం వల్ల పేరెంట్స్ చాలా మంది వచ్చున్నారు. వచ్చి వాళ్ళే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన ఫుడ్ తిన్నారు చాలా మంది పిల్లలు. ఎవరైతే ఇక్కడ ఫుడ్ వండింది తిన్నారో వాళ్ళకి మాత్రం బాగోలేదు.
ఇప్పుడు ఫోన్ చేశారు. చేసే విధంగా అక్కడ వాచ్మెన్ ఫోన్ చేశాడు సార్. కనీసం ఎవరు కనీసం వాళ్ళు ప్రిన్సిపాల్ కానీ వాళ్ళ వాళ్ళ సంబంధించిన హౌస్ మాస్టర్ ఎవరు కనీసం రెస్పాండ్ అవ్వాల. ఒక్కసారి అయితే ఉన్నాడు. ఆ సారే పాపం అంబులెన్స్ తో కూడా తోలుతున్నాడు
ఎంతమంది పిల్లకాయలు మొత్తం?
సార్. ఇక్కడైతే దాదాపు ఒక అరవై మంది ఉంటారండి.
మొత్తం అందరికి బాగాలేకుండా వచ్చిందా?
అందరికీ అట్టే ఉన్నారు, వామిటింగ్స్, మోషన్స్.
ఏం లేదు సార్. ఇంకా ఇంతవరకు అమ్మ నాయనకి తెలపకపోయా ఆ బిడ్డలు ఏం కావాలా? పక్కన బిడ్డలు వాళ్ళు మాకు ఫోన్ చేస్తే ఇప్పుడు వచ్చినాం. ఆ బిడ్డలకి అయితే ఏం కావాలా? నువ్వే ప్రిన్సిపాల్ ప్రిన్సిపాల్ చేయాలి కదా, ఎవరన్నా తెలపాలి కదా మనకు. తెలపకపోతే బిడ్డలు అట్లా అట్లనే కొంతమందికి బాగా ఉన్నది, కొంతమందికి బాగలే. మళ్ళా ఉండే బిడ్డలు కూడా సోక్ అవుతుంది.
నమస్కారం అండి, నా పేరు జనార్దన్ రెడ్డి, నేను నాయుడుపేట మున్సిపల్ కమిషనర్. నిన్నటి సాయంత్రం ఏడున్నర టైం నుంచి ఇక్కడ డయేరియా రావడం, వామిటింగ్స్, మోషన్స్ జరుగుతున్నట్టుగా హెల్త్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వెంటనే మేము మా టీము, హెల్త్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఇక్కడికి చేరుకుని water testing plus food samples తీసుకొని టెస్ట్ చేయడం జరిగింది. ఇప్పటికైతే వాటర్ శాంపిల్ అయితే వాటర్ ప్రాబ్లం లేదని వచ్చింది రిపోర్టు. ఫుడ్ శాంపిల్ కూడా ఇంకా రిపోర్ట్ రావాల్సింది. రాత్రి నుంచి మేము ఇక్కడే అన్ని విషయాలు పర్యవేక్షిస్తూ అన్ని అంబులెన్సులు తీసుకొచ్చి గూడూరు, సులూరు.